Hi అండి, బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి కంటే మోడల్ అండి, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మోడల్. చూడండి పీస్ అయితే చాలా బాగుంది. ఇది షార్ట్ అండి, లాంగ్ కాదు. చూడండి ఇయర్ rings చూడండి ఎంత బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి మన ఏ ఐటమ్ అయినా ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. చూడండి చాలా బాగుంది. ఇది మనకు జస్ట్ థౌజండ్ మాత్రమే. చూడండి ఇక స్టోన్స్తో వచ్చింది, చుట్టూరా పల్స్తో వచ్చింది. చూడండి త్రీ లేయర్స్లో వచ్చింది. చూడండి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఒకసారి ఆర్డర్ చేస్తే మీకే తెలుస్తుందండి. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ నాకు ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఏ పీస్ అయినా. చూడండి చాలా బాగుంది. మనకు నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి నక్షి జ్యువెలరీ. ఇదైతే ఏదైనా యూనిక్ పీస్ అంటే మన దగ్గర. చూడండి బల్క్లో కూడా కావాలంటే తెప్పిస్తానండి. చూడండి చాలా బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి ఇయర్ rings కూడా వచ్చినాయి వీటికైతే. ఇది లక్ష్మీ హారంతో వచ్చింది. చూడండి పెండెంట్ లాగా వచ్చింది, క్లియర్గా కనిపిస్తుంది కదండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మా దగ్గర ఏ పీస్ అయినా. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టోన్స్తో వచ్చిందండి పీస్ అయితే. చూడండి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఏదైనా కూడా మనకి. చూడండి చాలా బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి. చూడండి మన కస్టమర్ రివ్యూస్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి పీసెస్ అయితే. ఇది మళ్ళీ రీస్టాక్ చేయించానండి కొన్ని పీసెస్ అయితే. చూడండి చాలా బాగుంది. చూడండి ఇది మనకు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. మీకు ప్రైస్ అర్థం కాకపోతే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను ప్రైస్ చెప్తాను. చూడండి చాలా బాగుంది. తీసుకునే వాళ్ళే మెసేజ్ చేయండి అండి, ఉట్టిగా టైంపాస్ కొరకు చేయొద్దు నాకు మెసేజెస్. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. Thanks for watching. Please subscribe my channel. Thank you.